హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, నీ ఇంటికి అయిన వాళ్ళ వల్ల దిష్టి తగిలింది, దానివల్ల ఇన్ని బాధలు, రెండు నిమిషాలు నా మాట విని తొలగించుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకి రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మన మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ ఇంటి మీద నరదిష్టి పడిందమ్మా. నీ మీద, నీ కుటుంబం మీద, నీ కుటుంబ సభ్యుల మీద నరదిష్టి పడింది తల్లి. అది కూడా అయిన వాళ్ళ నరదిష్టి పడింది, ఇరుగు పొరుగు వాళ్ళ నరదిష్టి తగిలిందమ్మా. ఇప్పుడు ఈ నరదిష్టి తొలగించుకోవాలి. ఈ క్షణమే నువ్వు జాగ్రత్త పడాలి బిడ్డ, లేకపోతే నీ కుటుంబం సమస్యలో పడుతుంది. దాని నుంచి ఇప్పుడే ఈ క్షణమే నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకో బిడ్డ. ఈ దిష్టి చాలా భయంకరమైందమ్మా. దిష్టి తగిలితే సర్వనాశనం. నరదిష్టికి నాపరాయైనా సరే పగులుతుందని మన పెద్దలు మనకి చెప్తూ ఉంటారు కదా బిడ్డ. ఇప్పుడే ఈ క్షణమే మేలుకొని నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకో తల్లి. ఒక రకమైన హెచ్చరికతో కూడిన సందరిక సందేశాన్ని అయితే మనకు అందిస్తున్నారండి. బిడ్డ, నీ ఇంటికి తగిన నరదిష్టి ఇప్పుడు తొలగించుకో తల్లి. నీకు ఒక పరిహారాన్ని కూడా చెప్పబోతున్నాను. నీకు తగిలిన నరదిష్టిని తరిమికొట్టు బిడ్డ. పాలద్రోలు ఒక్కొక్కసారి నువ్వు ఎంత కష్టపడినప్పటికీ కూడా నువ్వు అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకం ఎదురవుతున్నాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉన్నాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివే జరుగుతున్నాయంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదుటి వారి దిష్టి తగిలి ఉండవచ్చు బిడ్డ. కాబట్టి ఇరుగు పొరుగు వారి దిష్టి నీ ఇంటి పైన అలాగే మీ పైన పడకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన నియమాలను పాటించు. మీ ఇంటికి పట్టిన నరదిష్టి దోషాలు తొలగకుండా మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు బిడ్డ. ఎవరికైతే దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూనే ఉంటుంది బిడ్డ. అదే మీ ఇంటికి కనుక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలిడ్ గుడ్లు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకున్న మొక్కలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో కుళాయి నుంచి నీళ్లు చుక్కలు చుక్కలుగా కారుతూనే ఉంటుంది బిడ్డ.
అలాగే నీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవటం లేదా మాడిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే తలుపులు మూసేటప్పుడు నిరంతరం శబ్ద చేస్తూ ఉంటాయి బిడ్డ. ఎదుటి వాళ్ళ మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఒక వ్యక్తి మీద పడితే దాన్ని దిష్టి అంటారు బిడ్డ. ఆ దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకి అలాగే వ్యాపారానికి కూడా తగులుతుందమ్మా. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి సోకినప్పుడు గుప్పెడు ఉప్పును తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ కూడా మూడు సార్లు తిప్పి ఇప్పులో వేసేయమ్మా. ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. చిన్నపిల్లలకి నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవడం వలన ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు బిడ్డ. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని మెడలో కట్టుకోవడం వల్ల నరదిష్టి నుంచి తప్పించుకోవచ్చు. లేకపోతే మీ ఇంటికి ఉన్న దిష్టి మొత్తం కూడా తొలగిపోవాలి అంటే, అలాగే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ మీ ఇంటిని వదిలిపెట్టి పారిపోవాలంటే నీళ్ళల్లో కొన్ని తులసాకులు వేసి ఆ నీటిని మీ ఇల్లంతా కూడా చల్లబిడ్డ. దీంతో మీ ఇంటికి పట్టిన నరపీడ మొత్తం కూడా పోతుంది. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పుల్ని ఒక ఇనుప ప్లేట్లోకి తీసుకొని వాటిపై కొద్దిగా ఇంగువను వేయాలి. దాని నుంచి వచ్చిన పొగ వస్తుంది కదా, దాన్ని ఇంట్లో అంతటా కూడా ప్రసవించేలాగా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్ట శక్తులు ఉండవు, నెగటివ్ ఎనర్జీ కూడా పరారైపోతుంది తల్లి. మీ బంధువుల్లో కూడా మిమ్మల్ని చూస్తూ అసూయ పంచుకోవడం ద్వారా వాడు చెడు ప్రభావం మీ మీద పడుతుంది. అలాంటి నరదిష్టి పడినప్పుడు మీ కుటుంబంలో ఎన్నో అష్ట కష్టాలను అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదిష్టి దోషాలు పోవడానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టినా మంచి ఫలితం ఉంటుంది బిడ్డ. నరదిష్టి తొలగిపోవాలంటే పండిన నిమ్మకాయను అలాగే పచ్చిమిర్చిని ఒక తాడుతో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ కూడా గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయను వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచాలి బిడ్డ. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా ప్రయోజనం కూడా పొందవచ్చు. ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావం కూడా ఉండదు. ఇంటికి డబ్బు చేరుతుంది. అలాగే వృధా ఖర్చులు కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయి బిడ్డ. ఇంట్లో ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని ఉంటుందని అర్థం. అలాగే మీ ఇంట్లో అపరిశుభ్రంగా ఉండే వాసన వస్తూ ఉంటే ఇంట్లో దరిద్ర దేవత ఉంటుందట. ఇంకా చాలామంది కూడా మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు బిడ్డ. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి అప్పులు పెరుగుతాయని గుర్తుంచుకో తల్లి. నిలిచిపోయిన పనులు పూర్తిగా కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి తల్లి. ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి యజమాని చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను దూరంగా విసిరేయాలి తల్లి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి.
ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, ఎవరి ఇంట్లో అయితే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీ అమ్మవారు లేదని గమనించాలి బిడ్డ. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి ఇళ్లలో ఖచ్చితంగా దరిద్ర దేవత కొలువై ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు పోయి లక్ష్మీ కటాక్షం కలగడానికి ప్రతిరోజు కూడా ఇంటిని శుభ్రం చేసుకొని పూజ గదిలో దీపం పెట్టాలి బిడ్డ. చాలామంది కూడా దిష్టి తీసిన పడేసిన నిమ్మకాయ తొక్కితే అరా అనారోగ్య పాలవుతారని అప్పటి నుంచి అంతే చెడు జరుగుతుంది అంటున్నారు బిడ్డ. రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసిన కనిపిస్తే తప్పకుండా జాగ్రత్తగా వెళ్ళు. అలాగే రాత్రి సమయంలో రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో లవంగాలను కాల్చు. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది తల్లి. దేవుడు దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజు కూడా బొట్టుగా పెట్టుకుంటే, కుంకుమలను కానీ లేదా విభూతిని కానీ బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి ఉండదు. దేవుడి పటాలు అస్సలు పాతవి ఉండకూడదు. దేవుడివి పాత పటాలు ఉంటే వాటిని ఆలయంలోకి ఇచ్చేయాలి. నెలలో ఒక్కసారైనా సరే ఆదివారం రోజున ఉడకబెట్టిన బంగాళాదుంపను ఆవుకు పెడితే నీ మీద, నీ ఇంటి మీద, కుటుంబ సభ్యుల మీద పడిన నరదిష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని నీకు పెట్టిన నరదిష్టి నుంచి, ఇంటి నరదిష్టి నుంచి తరిమి కొట్టు బిడ్డ. ఒక్క మాట గుర్తుంచుకో, నేను మాయలు మంత్రాలు చెప్పటం లేదు. ఎప్పటి నుంచో పూర్వీకులు చేస్తున్న చిన్న చిన్న చిట్కాలు మాత్రమే చెప్పాను బిడ్డ. ప్రతిదీ కూడా అంటే నేను మాయలు మంత్రాలు లాంటివి ఏవి కూడా చెప్పడం లేదు. పూర్వీకులు చెప్పినటువంటి చిన్న చిన్న చిట్కాలను ఈరోజు మళ్ళీ నేను గుర్తు చేశాను. అంతేకాని అంతకు మించి ఏమీ లేదమ్మా. నిజానికి మీ ఇంటిలో ఇలాంటి లక్షణాలు కనుక కనిపిస్తే వాటిని నేను చెప్పిన ఈ చిన్న చిట్కాలతో మీకు పట్టిన నరదిష్టినంతా తరిమి కొట్టు. సంతోషంగా నువ్వు ఎప్పుడు కూడా జీవించాలని నా ఆశీర్వాదం ఎల్లవేళలా కూడా నీపై ఉంటుంది బిడ్డ అని మన బాబా గారు అయితే ఈరోజు మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. బాబా ఏది చెప్పినా సరే మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ప్రతిరోజు కూడా నా విభూతిని బొట్టుగా పెట్టుకొని కుంకుమను కానీ విభూతిని కానీ పెట్టుకో అని చెప్పేసి మీపై ఎలాంటి నరదిష్టి ఉండదు. దేవుడు పటాలు కూడా పాతవి కానీ ఇంట్లో పాడైపోయినవి కానీ ఉండకూడదు. అలాంటివి ఉన్నట్లయితే మన ఇంట్లో మంచి జరగదు కాబట్టి అలాంటి ఫోటోలు ఉంటే తీసేయండి, గుడిలో పెట్టేసి రండి, నరదిష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకొని మనకు పెట్టిన నరదిష్టి నుంచి, ఇంటిని బాధిస్తున్న నరదిష్టి నుంచి, అలాగే తరిమి కొట్టు బిడ్డ. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మాయలు మంత్రాలు అయితే ఏం చెప్పటం లేదు. ఎప్పటి నుంచో పూర్వీకులు చెప్తున్నటువంటి చిన్న చిన్న చిట్కాలను చెప్పి బాబాగారు మనల్ని మన సమస్యల నుంచి బయటపడేస్తుంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.